హాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి అందరికీ ధన్యవాదాలన్న. చూడండి, గొర్రెల మేకలు ఇంటి దగ్గర ఉంటే వాటి వీడియో తీయటానికి మా సబ్స్క్రైబర్ అన్న పిలిచాడన్న, ఇటు తీస్తున్నాను. ఇవి అమ్మటానికి రెడీగా ఉన్నాయన్న. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే అన్న నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అన్నకు ఫోన్ చేయండి. గొర్రెలు, మేకలు, మేకపోతులు, పొట్టేలు పిల్లలు అన్నీ ఉన్నాయన్న. అన్న దగ్గర మంచి మంచి మేకలు, గొర్రెలు ఉన్నాయన్న. చూడండి, బాగానే ఉన్నాయి ఈ మేకలు. ఈ మేకలు అమ్ముదామని చెప్తే నేను ఈ వీడియో ఈ ఛానల్ తీస్తున్నాను, ఛానల్లో పెట్టడానికి. చూడండి, మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. మీ సపోర్టు మాకు కావాలన్నా మా agri2040 ఛానల్కి. చూడండి, వీడియో చివరి దాకా చూడండి. మంచి మంచి పొట్టేలు పిల్లలు, 2 నెలల నుంచి 3 నెలల పొట్టేలు పిల్లలు, నెల 15 రోజుల పొట్టేలు పిల్లలు బాగానే ఉంటాయి. చూడండి, మేకలు గొర్రెలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఆ నెంబర్కు ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. చూడండి, మంచి మంచి మేకలు, మరక మేకలు, కొదం పిల్లలు బాగానే ఉన్నాయి అన్న. చూడొచ్చు, బాగానే ఉన్నాయి ఇవి. చూడండి, మంచి మంచి మా అన్న దగ్గర ఉంటాయన్న. చూడండి, మేకపోతులు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మేకలు కూడా బాగానే ఉన్నాయి అన్న. గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి. ప్రతి మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. మీ సపోర్ట్ కావాలి ఖచ్చితంగా. చూడండి, మంచి మంచి మేకలు ఉన్నాయి అన్న దగ్గర, గొర్రెలు ఉన్నాయి. ఇగో ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్న. ఇవి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం దగ్గర ఉంటదన్న. ఇవి అన్న చూడొచ్చు, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. చూడండి, ఇగో చుక్కల గొర్రెలు అంటారు వీటిను. అలానే పొట్టేలు పిల్లలు చూపిస్తూ చూడండి. ఇగో పొట్టేలు పిల్లలు, ఈ పొట్టేలు పిల్లలు అమ్మటానికి రెడీగా ఉన్నాయి అన్న. ఇగో చూడండి, మరక పిల్లలు కూడా అమ్మటానికి రెడీగా ఉన్నాయి. మొత్తము 70 పొట్టేలు పిల్లలు ఉన్నాయన్న. మరక పిల్లలు 30 దాకా ఉన్నాయి. చూడండి, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా ఛానల్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు ఫోన్ చేయండి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదన్న. దూర ప్రాంతాలకైనా కానీ దగ్గర వాళ్ళు ఉంటే ఎర్రగొండపాలెం వాస్తవులు ఇక్కడ వాళ్ళ హౌస్ దగ్గరికి వచ్చి చూసుకొని తీసుకుపోండి. కావాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ రేట్లు ఉంటాయి అన్న. జత 9,000 కానించి 15,000 దాకా ఉంటాయి. చూడొచ్చు, మేకలైతే జత రేట్లు మాట్లాడుకోవచ్చు అన్న. చూడండి, ఫోన్ చేయండి అన్న నెంబర్కి. మా మేకలు, గొర్రెలు, మేకపోతులు చూడొచ్చు, పొట్టేళ్ళు, వీటన్నిటి రేట్లు మాట్లాడుకోవచ్చు. రీజనబుల్ రేట్లకే అన్న ఇస్తానని చెప్పాడన్న. చూడొచ్చు, మంచి మంచి గొర్రెలు, మేకలు, పొట్టేలు పిల్లలు అన్న దగ్గర ఉంటాయి. చుట్టుపక్కల ప్రాంతాల వాస్తవులు ఈ అన్న దగ్గరికి వచ్చి మంచి మంచి గొర్రెలు, పొట్టేలు పిల్లలు ఇవన్నీ తీసుకొని పోతుంటారన్న. మంచి ఫేమస్ ఎర్రగొండపాలెము, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు. అన్న నెంబరు చూడొచ్చు, బాగానే ఉంది. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. చూడొచ్చు, బాగానే ఉన్నాయి అన్న. చూడండి, ఇగో పొట్టేలు పిల్లలు బాగానే ఉన్నాయి. చూడండి, మీ దగ్గర ఎటువంటి పొట్టేలు పిల్లలు, మేకపోతులు వీడియోలు ఉన్నా కానీ మా డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబరుకు వీడియోలు పంపించండి. మా యూట్యూబ్ ఛానల్లో ఎటువంటి ఛార్జెస్ లేకుండా అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడండి, బాగానే ఉన్నాయి అన్న పొట్టేలు పిల్లలు. ఇవైతే అమ్మడానికి రెడీగా ఉన్నాయి. జత 11,000 చెప్పిండు, ఫైనల్ రేట్ ఉంటుందన్న. దీంట్లో కొంచెం బార్ కోడింగ్ ఉంటుంది. చూడండి, బాగానే ఉన్నాయి పొట్టేలు పిల్లలు, మేకలు, మేక పిల్లలు, మేకపోతు పిల్లలు. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. అలానే మా ఛానల్ను సపోర్ట్ చేయండి. చివరి దాకా చూడండి వీడియో. చూడండి, బాగానే ఉండి. ఇగో ఇదంతా గొర్రెల మందన్న, బాగానే ఉండే చూడొచ్చు. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. ఈ చుక్కల గొర్రెలు అంటారు వీటిను. పొట్టేల పిల్లలు కూడా చుక్కల పొట్టేల పిల్లలు ఉంటాయన్న అన్న దగ్గర. అలానే మా ఛానల్ లైక్ చేయండి.